అంబేద్కర్పై ఎక్కువ పుస్తకాలు, పాటలు వెలువడ్డాయని నన్నయ్య యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ముర్రు ముత్యాల నాయుడు అన్నారు. 100 దేశాల్లో ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడం అంబేద్కర్ గొప్పతనమని తెలిపారు. విగ్రహాలు నిగ్రహం కోసం పెడతారని చెప్పారు. ప్రపంచ ప్రసిద్ధ యూనివర్సిటీలు అంబేద్కర్ను మేధావిగా గుర్తించాయని గుర్తు చేశారు. అంత చదువుకున్న వ్యక్తి భారత్లో లేరని ముత్యాల నాయుడు అభిప్రాయపడ్డారు. కలుగొట్లలో నిర్వహించిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఒక వ్యక్తి మీద ఎక్కువ పుస్తకాలు రాసింది ఎవరంటే అంబేద్కర్ మీద ప్రపంచంలో. నేను మాట్లాడేది భారతదేశం కాదు. అలాగే ప్రపంచంలో ఒక వ్యక్తి మీద ఎక్కువ పాటలు ఎవరి మీద రాశారంటే అది అంబేద్కర్. అంచేత ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక్కసారి విగ్రహాలు రోజు చూసి ఆ స్ఫూర్తిని పొందండి. తర్వాత ఇంకొక ప్రశ్న మీ అందరినీ మనసులో, ఎందుకంటే ఈ రోజు వారిద్దరి విగ్రహాలు ఎందుకు పెట్టామో తెలుసండి? ఒకే ఒక్కటి, ఎందుకంటే వాళ్ళు బ్రతికలేరు. మామూలు బ్రతుకున్న వాళ్ళని అయితే వాళ్ళని ఏదో కొంచెం మంచి చేసుకుంటే మనకేదో ఉపయోగం జరుగుతుందండి. ఆ అవకాశం వాళ్ళు బ్రతికలేరు, వారు మనకేమీ చేయరు. అయినా ఎందుకు చేసామో తెలుసా? వాళ్ళు ఆ విగ్రహాలు పెట్టడానికి కారణం తెలుసా? విగ్రహాలు ఎందుకో తెలుసా? విగ్రహాలు నిగ్రహం కోసం. విగ్రహాలు నిగ్రహం కోసం. ఏమి నిగ్రహం అంటే మనో నిగ్రహం. మనకి ఏకాదశి ఇంద్రియాలు అంటారు, 11 ఇంద్రియాలు ఉంటాయి. పంచేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ఈ 10 కాకుండా ఒకటి ఉంటుంది, అదే మనస్సు. ఆ మనసుతోనే సమస్య అంతా. ఏంటంటే మనం ప్రతివాడు లేవగానే ఈరోజు మంచి పనులు చేద్దాం అనుకుంటాడు, కానీ ఏ వాల్ పోస్టరో ఏ పుట్టినరోజు పండుగ చేస్తారు. ఆ అతను అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ 100 దేశాల్లో పండుగ చేస్తారండి ఇప్పుడు ఈరోజు తెలుసు మీకు ఈరోజు. తర్వాత మీకు విచిత్రం ఏంటంటే బాంధలేదు. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ కొలంబియా యూనివర్సిటీ ఒక లిస్ట్ తయారు చేసింది. ఆ లిస్టులో ఏంటంటే 100 మంది గ్రేట్ అంటే మేధావులు మాయ 100 మంది మేధావులు, ప్రపంచంలో 100 మంది మేధావులు అని చెప్తే ఆ మేధావుల్లో మొట్టమొదటి వాడు ఒకడు కాదు, 100 మందిలో మొట్టమొదటి వాడు నెంబర్ 1 మేధావి ఎవరని ఎవరు చెప్పారు? అంబేద్కర్ అని చెప్పింది ఎవరు? అమెరికా యూనివర్సిటీ చెప్పింది, కొలంబియా. ఆ తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, అది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళు ఒక 100 లిస్ట్ తయారు చేసి అందులో గొప్పవాడు ఏమిటంటే నాలుగో గొప్పవాడు అంబేద్కర్ అని చెప్పింది కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే ఇవన్నీ నేను చెప్పేవన్నీ మామూలు యూనివర్సిటీ కాదు. మిగతావన్నీ పక్కన పెడితే ఇక అంత చదివిన వ్యక్తి భారతదేశంలో లేరండి. భారతదేశంలో అది సాధ్యం కాదు. ఇప్పటికీ నాకు అనిపిస్తుంటుంది, ఎలా నిజంగా చదివాడా అని అనుమానం వస్తుంటది. ఎందుకంటే సాధ్యం కాదు. ఒక్క పిహెచ్డి ఏదో మామూలు యూనివర్సిటీలో చేసేసరికి మాకు ఎలా ఉంటుందంటే చెమటలు పట్టేసి ఏదో పెద్ద సాధించాం అనుకుంటాం. అదేంటో అర్థం కాదండి. ఆయన మొదటి PhD Columbia university. Columbia university అంటే ఏంటో తెలుసండి? ఐవీ లీగ్ అని అంటారు అమెరికాలో. ఐవీ లీగ్లో 8 యూనివర్సిటీలు ఉంటాయి. ఆ 8 యూనివర్సిటీలు ఇది ఒకటి.
అటువంటి యూనివర్సిటీలో ఆయన పిహెచ్డి చేశాడు. పోనీ ఆ యూనివర్సిటీలో చదివిన ఎవరో తెలుసా? మీ అందరికీ తెలిసిన పేర్లే. Theodore Roosevelt America president, FD Roosevelt America president, Barack Obama America president. వీళ్ళందరూ ఆయన తర్వాత చదివిన వాళ్ళే. వాళ్ళంతా అమెరికా అధ్యక్షులు అయ్యారు. అయితే ఆయన అవలేదే అని బాధపడొద్దు. అవలేదు కాబట్టి ఈ రోజు ప్రపంచం అంతా ఆయన పొగుడుతుంది, ప్రపంచం అంతా దండం పెడుతుంది. ఇంకొక విషయం, దీనికి ఎన్నిసార్లు కొడతారో చెప్పండి, లాస్ట్ కొట్టండి.